దీప ప్రజ్వలన చేయుటచే ఎలుకకు పూర్వజన్మ స్మృతి నరరూపము పొందుట. 15వ అధ్యాయంలో చెప్తున్నాడు. దీపాన్ని ఒక మూషికము ఎలుక ఏదో విధంగా వెలిగించింది. ఆ వెలిగించడం వల్ల పూర్వజన్మ స్మృతి కలిగి అది తిరిగి నరరూపం ఒక వ్యక్తిగా, ఒక మానవుడిగా ఏర్పడ్డదట. ఆ కథ ఇప్పుడు చెప్తున్నాడు జనక మహారాజు గారికి వశిష్ఠుల వారు. ఓ జనక మహారాజా, కార్తీక మాసం గురించి ఎంత వివరించినను పూర్తిగా చెప్పలేము. కానీ మరి ఒక ఇతిహాసం చెప్తున్నాను, శ్రద్ధగా వినండి, సావధానంగా వినండి అని చెప్తున్నట్ట. ఈ మాసమున హరినామ సంకీర్తన వినుట చేయుట, శివకేశవులతో దీపారాధన చేయుట, పురాణములు చదువుట లేక వినుట, సాయంత్రం దేవతా దర్శనము చేయలేనటువంటి వారు కాలసూత్రమనుడి నరకము నుండి కొట్టుకొని మిట్లాడుతారు. శుభ్రంగా చేస్తే వాళ్ళు వైకుంఠానికి వెళ్ళిపోతారు. కనీసం సాయంత్రం దేవతార్చన చేయకుండా, అలాగే కనీసం దేవుడికి దండం కూడా పెట్టకుండా ఉండేటువంటి వాళ్ళు నరకానికి వెళ్ళిపోతారు సుమా. కార్తీక శుద్ధ ద్వాదశి దినమున మనసారా శ్రీహరిని పూజించిన వారికి అక్షయ పుణ్యం లభ్యమగును. కార్తీక మాసంలోని ద్వాదశి నాడు చక్కగా పూజ చేయాలి. చెప్పాను, తులసికోట వద్ద, తులసికోట దగ్గర లక్ష్మీనారాయణ స్వరూపంతో ఉండేటువంటి ఒక ఉసిరి కొమ్మను అందులో పెట్టి అటుకులు బెల్లం నైవేద్యం పెట్టి చక్కగా శ్రీహరిని పూజ చేయాలి. అక్షయమైనటువంటి పుణ్యం లభ్యమవుతుంది. నారాయణునికి గంధ పుష్ప అక్షతలతో పూజ చేయాలి. ధూపదీప నైవేద్యాలు పెట్టాలి. అలా అట్టివారు దేవదుందుబులు మ్రోగుచుండగా విమానం ఎక్కి వైకుంఠం వెళ్ళిపోతారు. ఇటువంటి పుణ్యకార్యాలు చేయడం వల్ల సత్ఫలితాలు వచ్చి ఆ వైకుంఠవాసులు చక్కగా ఆ విమానం ఎక్కించుకొని, వైకుంఠ విమానం అని చెప్పేసి ఉంటుంది ఎవరి దగ్గర? దేవతల దగ్గర, శ్రీహరి దగ్గర. ఆ వైకుంఠ విమానాన్ని ఎక్కి చిన్నగా వైకుంఠానికి వెళ్ళిపోతారు. కార్తీక శుద్ధ త్రయోదశి, చతుర్దశి, పౌర్ణిమ రోజుల్లోనైనా నిష్ఠతో పూజలు చేసి ఆవు నెయ్యితో దీపం చేసిన వాళ్ళకి ఆ విమానాన్ని ఆ వైకుంఠవాసుడు ఎక్కి తీసుకెళ్ళిపోతాడు సుమా. ఈ మహాకార్తీక మాసంలో ఆవు పాలు పితికినంతసేపు మాత్రము దీపముంచిన ఎడల మరు జన్మలో బ్రాహ్మణుడిగా జన్మించును.
మనం ఆవు పాలు తీస్తూ ఉన్నంతసేపు కూడా అక్కడ దీపం కానీ వెలిగింది అనుకోండి, ఒకవేళ నెయ్యి అయిపోయినా నెయ్యి వేస్తాం. ఇతరులు ఉంచిన దీపము ఎగద్రోసని వృద్ధి చేసిన ఎడల, లేక ఆరిపోయినటువంటి దీపాన్ని వెలిగించినటువంటి వాళ్ళకి కూడా సమస్త పాపాలు హరించుకుపోతాయి. చూడండి, మనం ఎవరో దగ్గర ప్రమిదిలో దీపం పెడుతూ ఉంటారు, ఆ ఒత్తి బొడ్డు కట్టేస్తుంది. మరో 10 నిమిషాల్లోనో ఒక 2 నిమిషాల్లో దీపం ఘనమైపోతుంది. అటువంటి సమయంలోని కొద్దిగా మనం నూనె వేసి ఆ దీపాన్ని మీదకి ఎగబెట్టామనుకోండి, మన ఖాతాలో పుణ్యం పడిపోతుందట. ఎంతో పుణ్యాన్ని ఇస్తాడట ఆ భగవంతుడు, ఆ వైకుంఠవాసుడు. దీనికి ఒక ఇతిహాసం కలదు. దీనికి ఒక కథ చెప్తున్నాను, శ్రద్ధగా వినండి అని వశిష్ఠుల వారు ఈ విధంగా చెప్తున్నారు. సరస్వతీ నదీ తీరమున శిథిలమైన ఒక దేవాలయము గలదు. సరస్వతీ నదీ తీరంలోని బాగా పాడైపోయినటువంటి దేవాలయం, అర్చనలు లేవు, అందులో పూజారు లేడు, భక్తులు ఎవరు వెళ్ళరు, జీర్ణమైపోయినటువంటి ఒక దేవాలయం ఉందిట. ఎక్కడ? సరస్వతీ నదీ తీరంలోని. కర్మనిష్ఠుడనే దయార్థ హృదయుడగు యోగి పుంగవుడు ఆ దేవాలయం వద్దకు వెళ్ళి కార్తీక మాసమంతయు అచ్చటనే గడిపి పురాణ పఠనము చేయుచు ఆ పాడుపడినటువంటి దేవాలయాన్ని శుభ్రం చేసి పూడ్చి నీరు చల్లి కడిగి బొట్లు పెట్టి ముగ్గు పెట్టి పక్క గ్రామానికి వెళ్ళి ప్రమిదలు తెచ్చి దూదితో ఒత్తులు వేసి 12 దీపాలు ఉంచి స్వామిని పూజించుచుండెను. అక్కడ ఒక దయార్థ హృదయుడు, ఒక యోగి పుంగవుడు ఆ శిథిలమైన దేవాలయం దగ్గర ఉన్నట్ట. కార్తీక మాసం అంతయు కూడాను అక్కడ ఎవడు నాథుడెవడు లేడు, అర్చకులు లేరు, భక్తులు వెళ్ళరు. ఎందుకు? నిర్మానుష్యంగా ఉంటుంది, భయం వేస్తుంది అక్కడికి వెళ్తే. ఆలయం పూర్తిగా పడిపోయింది, జీర్ణం అయిపోయింది. అటువంటి ఆలయంలోని ఈ ముని పొంగవుడు కార్తీక మాసం అంతయు కూడా అక్కడే ఉన్నట్ట, పురాణం చదువుతున్నట్ట. అలాగా చేస్తూ ఆ దేవాలయాన్ని శుభ్రం చేస్తూ, ఊడుస్తూ, నీళ్ళతో కడుగుతూ, బొట్లు పెడుతూ, ముగ్గులు పెడుతూ ఆ పక్క గ్రామానికి వెళ్ళి ప్రమిదలు తెచ్చి ఒత్తులు వేసి 12 దీపాలు పెడుతున్నట్ట రోజు కూడాను ఆ ముని పొంగవుడు స్వామిని పూజించుచుండెను, నిష్ఠతో పురాణము చదువుచుండెను. ఈ విధముగా కార్తీక మాసము ప్రారంభము నుండి పోలిపాడ్యమి వరకు కూడా చక్కగా దీపారాధనలు చేస్తున్నట్ట. అటువంటి సమయంలో ఒక రోజున ఒక మూషికము, మూషికం అంటే ఎలుక, ఆ దేవాలయంలో ప్రవేశించింది. ఎలక తిరుగుతున్నా, దేనికి తిరుగుతుంది? ఆహారం దొరుకుతుందని నలుమూలలా వెతికింది. తినడానికి దానికి ఏమీ దొరకలేదు. అక్కడ ఆరిపోయినటువంటి ఒత్తిని తిందామని చెప్పేసి వచ్చింది. వచ్చేసుకల్లా ఆ ఆరిపోయిన ఒత్తి నోడు కనీసం రెండైనా పెట్టాలి. ఒక ఒత్తి వెలుగుతున్నది, ఒక ఒత్తి ఏమైపోయింది, దిగుకు జారిపోయింది, ఘనమైపోయి ఆరిపోయింది. వెంటనే ఇదేం చేసింది, ఇది ఈ ఎలక తిందాం కదా, ఆరిపోయినటువంటి ఒత్తి తిని వచ్చి అనుకుంది. అనుకుని ఏం చేసింది, ఆ ఒత్తి ఇలా పట్టుకొని ఇలా మీదకెత్తింది మూతితోటి. ఆ పక్కన మరో దీపం ఉంది కదా, అంటుకుంది. చూడండి, ముక్తి మోక్షం అన్ఎక్స్పెక్టెడ్గా జరిగిపోతూ ఉంటాయి ఇవి. తిందాం అనుకుంది, చెడ్డ పని చేద్దాం అనుకున్నది, అదేమైపోయింది, మంచి పని అయిపోయింది. ఆ విధంగా దీపం ఇలాగా మీద కొద్ది ఎత్తింది, ఆ పక్కన వెలుగుతున్న దీపం అంటుకొని ఆ రెండు దీపాలు నిశ్చలంగా చక్కగా వెలుగుతున్నాయి. ఆ విధంగా జరిగింది. నోట కలిచినటువంటి ఒత్తి చివరకు అగ్ని అంటుకొని రెండు కూడా చక్కగా వెలుగుతున్నాయిట. అది కార్తీక మాసం ఒకటి వల్ల శివాలయంలో కొండెక్కిన ఆరిపోయినటువంటి ఒత్తి ఈ ఎలుక వల్ల వెలుగుట వల్ల దాని పాపాలు నశించిపోయెను. రెండు దీపాలు చక్కగా వెలుగుతున్నాయి. ఆ భగవంతుడు దాని ఖాతాలో పడేశాడు పుణ్యాన్ని. పుణ్యము కలిగినందుకు వెంటనే దాని రూపము మారి మానవ రూపం వచ్చెను. ఎప్పుడైతే ఆ మంచి పని చేసిందో ఆ మూషికం ఎలక వెంటనే దాని తాలూకా రూపం మారిపోయి మానవ రూపం వచ్చింది. అంటే మళ్ళాగా మారిపోయింది ఒక మనిషి. మనిషి అనగానే జ్ఞానవంతుడు, సత్యవంతుడు, శుక్రవంతుడు, తెలివైనటువంటి వాడు కదా. ఆలోచించేటువంటి తత్వం ఎవరికి మానవుడికే ఉంటుంది. అలా వెంటనే మానవ రూపం వచ్చిందిట ఈ మూషికానికి. ధ్యాన నిష్టలో ఉన్న యోగి పుంగవుడు తన కన్నులను తెరచు చూడగా ప్రక్క ఒక మానవుడు నిలబడి ఉండటం వలన గమనించి, పోయి నీవెవ్వడవు? ఆ పక్కన ముని పుంగవుడు కదా, దీపాలు పెట్టి శుభ్రంగా శుభ్రపరిచి దేవాలయాన్ని నిర్జీవంగా ఉండేటువంటి జీవాన్ని సజీవంగా తయారు చేసినటువంటి వాడు ఈయన, దీపాలు పెట్టిన వాడు ఈయన, శుభ్రపరిచిన వాడు ఈయన. అక్కడ వాడు ముని తపస్సు చేసుకుంటున్నాడు. ఈ ఎలక రావడం, దీపం ఎగవేయడం, వెలగడం, వాడికి ఆ ఎలక్కి మానవ రూపం రావడం, ఇవన్నీ మునీశ్వరుడు చూశాడు.
ఓయి నీవెవ్వడవు, ఎందుల గిట్లు నిలబడి ఉంటివి అని ప్రశ్నింపగా వెంటనే మునీశ్వరుడు కళ్ళు తెరిచి చూశాడు. చూసుకల్లా అక్కడ మానవ రూపంతో ఉండేటువంటి ఎలక, పోయి ఎవడవి నువ్వు, ఇక్కడ ఎందుకు వచ్చావు, ఈ నిర్జల ప్రదేశం ఇది, నేను తప్ప ఇక్కడ ఎవరు లేరు, ఎందుకు వచ్చావు అని చెప్పేసి అడిగాట. ఆర్య చెప్తున్నాడు ఆయన, ఎవడు? ఎలక రూపంలో ఉండేటువంటి మానవుడు, మానవ రూపంలోకి వచ్చినటువంటి వాడు. ఆర్య, నేను మూషికను, మూషికముతో కూడుకున్నటువంటి వాడిని, అంటే నేను ఒక ఎలుకను. రాత్రి నేను ఆహారము కొరకు వెతుకుకుంటూ ఈ దేవాలయంలోనికి ప్రవేశించి ఇక్కడ కూడా ఏమీ దొరకనందున నెయ్యి వాసనతో ఆ ఒత్తి ఆరిపోయి ఉంటే అది తిందామనుకున్నాను, ఆ ఒత్తి వెలిగిపోయింది అని చెప్పేసి అన్నట్ట. దానిని నోట కరచి ఆ ప్రక్కనున్న ఒత్తిని వెలిగించి తిని, నా అదృష్టం కొలది ఆ ఒత్తి వెలిగింది, నాకు మానవ రూపం మూషికం నుంచి మానవ రూపం వచ్చింది, నా పాపములు పోయినందులకు కాబోలు. వెంటనే పూర్వజన్మ ఎత్తి తిని, పూర్వజన్మలో నేను మానవుణ్ణి. ఓ మహానుభావ, నేను ఎందుకు మూషిక జన్మ ఎత్తవలసి వచ్చిందో దానికి గల కారణములేమిటో విశదీకరింపుడు. వెంటనే మూషిక రూపంలో ఉండేటువంటి మానవుడిగా మారాడు. ఆయన చూస్తే మునీశ్వరుడు పక్కనే తపస్సిద్ధి పొందినటువంటి వాడు, మహానుభావుడు. వాడికి పూర్వజన్మ ఏమేమి జరిగిందో ఆయన తెలుస్తాయి. నువ్వెవలవో నేనెవలవో ఆయన ఎవలవో తెలుస్తుంది. వాళ్ళకి పూర్వజన్మ వాసన వాళ్ళకి తెలుస్తుంది. అలాగా ఈ ఎలక రూపంలో ఉండే మానవుడు, అయ్యా నేను ఎవరిని, ఎందుకు ఎలక రూపాన్ని ఎత్తాను, ఎందుకు ఇక్కడికి వచ్చాను, నాకు అవన్నీ సవిస్తరముగా తెలపండి మహాప్రభో అని చెప్పేసి ఆ మునీశ్వరుడికి ఈ మానవ రూపంలో ఉండేటువంటి ఎలక రూపం నుంచి మానవ రూపంలో వచ్చేటువంటి వాడు అడిగాట. అడగగానే దీనికి కారణాలు ఏమిటో విశదీకరింపమని చెప్పగా అంత యోగీశ్వరుడు ఆశ్చర్యపడి తన దివ్య దృష్టితో సర్వం చూశాను. దివ్య దృష్టితో చూశాడు. చూడగానే, పోయి క్రిందటి జన్మలో నీవు బ్రాహ్మణుడవు, చక్కగా 4 వేదాలు చదువుకున్నటువంటి, నిత్యకర్మానుష్ఠానం చేస్తున్నటువంటి, త్రికాల సంధ్యావందనం చేస్తున్నటువంటి శుద్ధమైనటువంటి బ్రాహ్మణుడివి. నిన్ను బాహ్లికుడని కూడా పిలిచేటువంటి వారు. నీవు జైన మత వంశానికి చెందినవాడివి. నీ తాలూకా మతం కూడా జైన మతంకి చెందినటువంటి వాడివి.
నీ కుటుంబాన్ని పోషించుటకు వ్యవసాయం చేస్తూ ధనాశాపరుడవై దేవపూజలు నిత్యకర్మలు మరచితివి. నీకు వివాహమైంది, చక్కగా ఆ జన్మలో నువ్వు వ్యవసాయం చేసేవాడివి, చక్కగా పంటలు పండించేవాడివి. పంటలు పండిస్తూ తర్వాత ధనాశాపరుడు అయిపోయావు. ఆ పంటల్లో వచ్చేటువంటి శుభ్రంగా ధాన్యాన్ని ఎక్కువ రేటుకి అమ్మడం, అమ్మినటువంటిది పోగు చేసుకోవడం, కనీసం దేవాలయాలకు వెళ్ళడం కానీ, దైవారాధన కానీ, ఒక సాధువులకు కానీ బ్రాహ్మణులకు కానీ దాన ధర్మాలు చేయడం కానీ, ఇవేవి కూడా నువ్వు దైవానికి సంబంధించిన పూజలు ఏవి కూడా నిత్యకర్మలన్నీ కూడా మరిచిపోయావు. నీచుల సావాసము వలన నిషిద్ధాన్నము తినుచు నీచులతో సావాసం చేసావు, పనికిరాని స్నేహితులతో సావాసం చేసి అనేక రకాల వ్యసనాలకి బానిసైపోయావు. భార్యా బిడ్డలను కూడా సమంగా నువ్వు చూడలేదు, వాళ్ళకి ఉసురు పెట్టావు. మంచివారను యోగ్యులను నిందించుట పరుల చెంత స్వార్థ చింత కలిగిన వాడై ఆడపిల్లలను అమ్ము వృత్తి కూడా చేస్తుండేవంటి వాడివి. అనేక రకాల పనికిరాని పనులన్నీ చేస్తుండేవాడు. ధనం మాట పక్కన పెట్టండి, ఆడపిల్లల్ని గట్రా తీసుకొచ్చి అమ్మడం, ఇతర దేశాలకి ఇతర ప్రాంతాలకి అమ్మడం, అటువంటి పనులు. అలాగే యోగ్యులైనటువంటి వారు మంచి వాళ్ళకి తిడుతుండం, నానా మాటలు అంటుండం, నోరు విసిరేస్తుండం, అటువంటి పనులన్నీ చేసేవాడివి. అందువల్ల నీకు దరిద్రమైనటువంటి జన్మ లభ్యమై మూషికంగా మారావు. సమస్త తినుబండారములను కడు చౌకగా కొని తిరిగి వాటిని ఎక్కువ ధరకు అమ్ముతుండేవాడివి. తినే పదార్థాలు అది ఎప్పుడు కూడా మనం, ఎందుకంటే మానవుడు బ్రతికేది జాండ పొట్ట కోసమే. ఆ తినే పదార్థాలు మనం తక్కువకి కొని ఎక్కువ దానికి అమ్మకూడదు. కనీసం లాభం తీసుకోవాలి తప్ప 10 రూపాయలు కొనేటువంటిది మనం 200 రూపాయలకు 300 రూపాయలకు అమ్మకూడదు. దానివల్ల మనకి భగవంతుడు చెడు ఖాతాలోని పడేస్తాడు సుమా. అలాంటి పనులన్నీ నువ్వు చేశావు. ఎక్కువ ధరకు అమ్మడం, సంపాదించినటువంటి ధనాన్ని నీవు అనుభవించక ఇతరులకు పెట్టక ఆ ధనాన్ని భూస్థాపితం చేసావయ్యా. ఆ డబ్బులన్నీ కూడబెట్టి ఒక పెద్ద బిందెలో పెట్టి భూమిలో పాతేశావు, భూస్థాపితం చేసేసేట. పిసినారివై జీవించావు. పిసినిగొట్టుతనంతో నువ్వు తినగా ఇతరులు పెట్టగా దాన ధర్మాలు చేయక బ్రతికేవు.
అలాగ చేసావు, జీవించావు. మరణించిన తరువాత నీవు ఎలుక జన్మ ఎత్తి వెనుకటి జన్మ పాపములు అనుభవించుచుంటివి. నువ్వు ఈ జన్మలో చనిపోయిన తర్వాత ఒక మూషికంగా, ఒక ఎలుకగా జన్మనెత్తి నేడు భగవంతుని దగ్గర ఆరిపోయిన దీపాన్ని, ఆ జ్ఞాన దీపాన్ని వెలిగించినందులకు పుణ్యాత్ముడవైతివి. అందుకే మానవుడు ఎన్ని చెడ్డ పనులు చేసినా ఏదో ఒక మంచి పని చేస్తే భగవంతుడు కాపాడుతాడు. అలాగే ఈ ఎలక తెలిసి కానీ తెలియక కానీ ఆ ఒత్తిని ఎత్తడం వల్ల దానికి పూర్వజన్మ వాసన ప్రాప్తించింది. కావున నీవు నీ గ్రామమునకు పోయి నీ పెరటయందు పాతిపెట్టిన ధనము త్రవ్వి. ఏం చేశాడు? శుభ్రంగా ధనాన్ని పాతేశాడు. ఆ ధనం అలాగే ఉంది. ఆ జన్మలో ఉండేటువంటి ధనం అలాగే ఉంది. ఎందుకంటే వ్యవసాయం చేసినటువంటి వాడు ఈయన. నువ్వు చిన్నగా నీ గ్రామానికి వెళ్ళిపో, ఎక్కడైతే వ్యవసాయం చేసావో, ఎక్కడైతే ధనాన్ని పాతావో అది తవ్వు, ఆ ధనం ఉంటుంది శుభ్రంగా. ఆ ధనాన్ని దాన ధర్మాలు చేసి చక్కగా భగవంతుని ప్రార్థన చేస్తూ మోక్షకాలమందు అనేక రకాల దాన ధర్మాలు చేయు, నీకు వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది అని చెప్పేట ఎవడో ఆ మునీశ్వరుడు. అంటనైనా ఆ గ్రామానికి వెళ్ళిపోయాడు. శుభ్రంగా ఆ ధనపాత్ర తవ్వాడు. ఎలాంటి ధనం అలాగే ఉంది. శుభ్రంగా ధనాన్ని యాగాలు, యజ్ఞాలు, పూజలు, పునస్కారాలు చేస్తూ అన్న సంతర్పణలు, అన్నదానాలు చక్కగా చేశాడు. ఎవడు? ఈ ఎలక రూపంలో ఉండేటువంటి బ్రాహ్మడు. ఆ తలక పూర్వజన్మ నరవాసన వల్ల, ఆ మునీశ్వరుడు తాలూకా ఆధ్యాత్మిక గుణం వల్ల చక్కగా ఆ దాన ధర్మాలు చేసుకుంటూ జీవితాంతం కూడా సర్వ సుఖాల్ని అనుభవించి ఈ ఎలక రూపంలో ఉండేటువంటి మానవుడు చిన్నగా స్వర్గానికి వెళ్ళిపోయాట. ఆ వైకుంఠవాసులు ఆయనకి విమానాన్ని పంపించి చిన్నగా వైకుంఠానికి తీసుకొని వెళ్ళిపోయారు సుమా అని చెప్పేసి వశిష్ఠుల వారు ఈ జనక మహారాజు గారికి ఈ ఎలుక రూపంలో ఉండేటువంటి ఆ ఎలుకకి ఎటువంటి మోక్షం వచ్చిందో ఈ అధ్యాయంలోని చక్కగా చెప్పడం జరిగింది సుమా అని చెప్పేసి చెప్తున్నాడు.
రేపు ఇంకో అధ్యాయం చెప్పుకుందాం. అదే విషయాన్ని ఆ శౌనకాది మహామునులందరికీ సూత మహాముని ఆ ఎలుక తాలూకా వృత్తాంతం, ఆ ఎలుక అనేటువంటి పూర్వజన్మలో బ్రాహ్మడు, వ్యవసాయం చేసేటువంటి వాడు, ఇవన్నీ కూడా సవిస్తరముగా చెప్పడం జరిగిందని ఆ శౌనకాది మహామునులందరికీ చక్కగా శౌనకాది మహాముని చెప్పాడు సూత మహాముని. ఈ అధ్యాయం అయిపోయింది. రేపు ఇంకో అధ్యాయం చెప్పుకుందాం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ వయం మహేశ గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. కాయేన వాచా మనసేంద్రైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతి స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి. తత్సబ్రహ్మార్పణమస్తు, పరమేశ్వరార్పణమస్తు. కార్తీక దామోదర దేవత అనుగ్రహ ప్రాప్తిరస్తు.
రండి, హారతి ఇచ్చేస్తానా? ఘోరేభ్యో ఘోరేభ్యో నువ్వు తీసుకుని అందరికి ఇచ్చేయమ్మా. ఘోర ఘోరతరేభ్య సర్వేభ్య సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్య. ఓం సహస్రశీర్షా పురుష సహస్రాక్ష సహస్రపాత్ స భూమిం విశ్వతో వృత్వా అత్యతిష్టదశాంగులం వీధే వేదకం సర్వం యద్భూతం యశ్చ భవ్యం తామృతత్వశేషాన తన్నేనాతిరోహతి ఏతావానస్య మహిమ తోధ్యాయాగుశ్చ పూర్వం పాదోస్య విశ్వాభూతాని ఉపాదస్యామృతం దివి త్రిపాదోర్ధ ఉదయత్పురుషః పాదోస్య భవాత్మనः తతో విశ్వం జగ్రామతి శాసనాన సమేత తస్మాత్ విరాడజ విరాజో అధిపూరుషః స జాతోస్య విశ్వత పశ్చాద్భూమిమదో పురా యత్పురుషేణ హవిషా దేవా యజ్ఞమతన్వత వసంతో అస్యాసీదాద్యం గ్రీష్మ యుధ్మస్య రక్తభిः సప్తాస్యాసంతహృదయ సప్త సమిధకృతా దేవా యజ్ఞం తం అభద్రం పురుషం వసం తం యజ్ఞం పరేషి సౌఖ్యం సూర్యం జాతమగ్రత తేన దేవా అయజంతాత్ సాధ్యాభిషయస్తు తస్మాత్ యజ్ఞాత్ సర్వవిద సమృద్ధం వృషదాద్యం సువృక్షాగుశ్చక్రేవా యుజాతు ఆరణ్యాన్ గ్రామ్యాశ్చ తస్మాత్ యజ్ఞాత్ సర్వవిద అజస్సామాని జిజ్ఞతే. పంచుకోండి. చందాగంసు జిజ్ఞతే తస్మాత్ యజుస్తస్మాత్.